క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా ఈస్టర్ మరియు గుడ్ ఫ్రైడే శుభాలను తెలియజేయుచున్నాం. ఈ దినము మనం ప్రత్యేకముగా క్రీస్తు ప్రభువుల వారు మన కొరకు సిలువలో చేసినటువంటి ప్రాణత్యాగం, ఆయన సిలువ ప్రయాణములో సిలువ మీద చేసిన ఏడు మాటలలో మొదటి మాటను మనము ధ్యానం చేద్దాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆనాటి కలవరి కొండ మీద ప్రభువును సిలువ వేయించినటువంటి ప్రజలందరిని కూడా చూసి ఉద్దేశించి మాట్లాడిన మాట. ఈ మాటలో క్రీస్తు ప్రభువుల వారు ఆయనను బాధించి శ్రమ పెట్టి అన్యాయమైనటువంటి తీర్పు తీర్చి అక్రమముగా ప్రాణమును తీయజూతున్న ప్రజలను ఉద్దేశించి ఈ మాటలను ఆయన మాట్లాడి ఉన్నారు. సిలువలో పలికిన ఏడు మాటలలో ఇది మొదటి మాటగా మనము చూచుచూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క ఈ సిలువ త్యాగము, సిలువ బలియాగము మనము గమనించినప్పుడు ఈ యొక్క సిలువ మరణం అనేటువంటిది నిజముగా చెప్పాలంటే ఇది తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రణాళిక. ప్రభువు ఈ లోకములోనికి ఆ యొక్క సిలువ మరణములో ప్రాణమును అర్పించటానికి ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు. అయితే నాటి యూదులు, రోమా మరి ప్రభుత్వం వారు కానీ వారందరి యొక్క ఉద్దేశము వేరుగా ఉన్నది. ప్రభువుని సిలువ మరణములో మరి వారు ఆ సిలువ శ్రమలో ప్రభువు సిలువ శ్రమను పడుచు ఉన్నప్పుడు ప్రభువును వారు అవహేళన చేయటం మనం చూస్తూ ఉన్నాం. నీవే దేవుడివైతే, నీవే క్రీస్తువైతే మూడు దినములలో దేవాలయమును పడగొట్టి పడగ మరలా తిరిగి కడతానని చెప్పినటువంటి వాడా, నీవు దేవుడు అయితే దిగిరా అని, నీవు క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకొని తిరిగి మమ్మల్ని రక్షించమని ఈ విధముగా హేళన చేయుచున్నప్పుడు మరి ఏమాత్రమును కూడా ప్రభువు అటు వారిని మరలా తిరిగి బదులు చెప్పగా మౌనముగా ఉంటూ వారు పెట్టేటువంటి బాధలు, శరీరం అంతా కూడా రక్తము కారుతూ మరి దాహం అయ్యేటువంటి పరిస్థితి, ఈ పరిస్థితులన్నిటిలో నుంచి కూడా ఏమాత్రం కూడా ప్రభువు మరి తొణకకుండా తాను చేయవలసినటువంటి పనిని, తండ్రి తను అప్పగించినటువంటి పనిని తాను నెరవేర్చుటకు ఆయన ఆ యొక్క శిలువ బలియాగమునకు ఆయన పొందుతున్నటువంటి బాధలన్నిటిని కూడా ఓర్చుకొనుచు ముందుకు కొనసాగుతూ అమాయకులైనటువంటి ప్రజలు వారు ఎవరిని హింసిస్తున్నారో, ఎవరిని బాధపడుతున్నారో, ఎవరి మీద వారు ఆ యొక్క మరణమును మరి వారు కోరుకుంటున్నారో వారిని చూసి వారి కలగబోయేటువంటి బాధను చూసి ముందుగా యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవమని యేసయ్య యేస యెరూషలేము కుమార్తెలకు తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు క్రీస్తుకు ఈ యొక్క శిలువ శిక్షను వేయటానికి వారు సిద్ధపడ్డారు మనం గమనిస్తే, మరి యూదుల యొక్క ధర్మశాస్త్ర ప్రకారం, యూదుల ప్రవక్తల ప్రవచనాల ప్రకారం వారికి ఒక మెస్సియా అనేటువంటి వ్యక్తి వస్తాడని, ఆ మెస్సి అనేటువంటి వ్యక్తి మరి ఈ భూమి మీద ఉన్నటువంటి ఆనాటి సమకాలీన రాజ్యాలన్నిటిని కూడా జయించి శాసించి మరి యూదుల రాజ్యాన్ని స్థాపిస్తాడనేటువంటి ఒక ఆలోచన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యూదుల యొక్క ఆలోచనలో మెస్సియా అంటే యూదుల సామ్రాజ్యాన్ని, యూదుల రాజ్యాన్ని ఈ ప్రపంచంలో స్థాపించేటువంటి వ్యక్తి అనేటువంటి ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభువుని క్రీస్తును అంగీకరించడానికి వారు ఇష్టపడలేదు. ఆ దినంలో ప్రభువుని చాలామంది మేము క్రీస్తును కనుగొన్నామని వారు తెలుసుకున్నారు. ఆంద్రియా మేము క్రీస్తును చూసామని చెప్పాడు. అదేవిధంగా సమరయ స్త్రీ నా పాపములను నాకు తెలియజేసినటువంటి ఇతను క్రీస్తు కాడా అని ఆమె ఒప్పుకోవటము మనం గమనిస్తున్నాం. అయితే యూదులు మాత్రము యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క ఆ యొక్క స్వరూపము కానీ, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని కానీ అది వారు ఊహించినటువంటి రాజ్యానికి సంబంధించినటువంటిది కాదు.
ఆయన మరి తాను ఈ లోకంలో మటలాదివారం నాడు గాడిద మీద ప్రయాణం చేయటము, పేతురు కత్తిని మరి తన యొక్క కరవాలంలో పెట్టమని మరి వెనక తీయమంటం కానీ, ఇటువంటివన్నీ కూడా యూదులకి అర్థం కానటువంటి పరిస్థితులు. కాబట్టి క్రీస్తు అని చెప్పుచున్నటువంటి మరి ఈ వ్యక్తి మరి బ్రతుకుటకు అర్హుడు కాదన్నట్లుగా వారు క్రీస్తును సిలువ వేయడానికే నిర్ణయం తీసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభు ఎడల ఎటువంటి దయా దాక్షిణ్యము లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆనాటి యూదుల కొరకు, ఆ విధంగానే రోమా సైనికుల కొరకు, ఆ రీతిగానే ప్రభువును తెలిసి తెలియక యేసును సిలువ వేయుడి సిలువ వేయుడని అరుచుతున్నటువంటి ఈ వ్యక్తులందరి కొరకు కూడా ప్రభువు సిలువలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది ఈ మాట ప్రార్థనను మనకు తెలియజేస్తుంది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము అని తండ్రిని వేడుకొంచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారు తనను మరి హింసించుచున్నటువంటి వారి ఎడల మరి ఏ విధముగా అయితే మరి ఆయన ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాడో, భయంకరమైనటువంటి మరణ శిక్షణ వేసి భయంకరమైనటువంటి సిలువ శిక్షలు అనేక రీతులుగా హింసించి బాధ పెట్టినటువంటి వారి కొరకు దేవుడు ప్రార్థన చేస్తున్నాడు, క్షమించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క జీవితమును మరి మాదిరికరమైనటువంటి జీవితముగా మనం తీసుకొని జీవించాలనేటువంటిది మరి పౌలు భక్తుడు మనకు అనేక మార్లు తెలియజేస్తున్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరును నన్ను పోలి నడుచుకోమని పౌలు మనకు తెలియజేస్తున్నాడు. ఆ రీతిగానే క్రీస్తు ప్రేమను, క్రీస్తు యొక్క క్షమను ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువులు వారు ఈ లోకంలో అనేకమైనటువంటి దేవుళ్ళు అని పేరుగాంచి దేవతలని పిలువబడినటువంటి వారు అనేకులను మనము చూసి ఉన్నాం. వారు ఎవ్వరు కూడా మరి లోకానికి మా ప్రేమించమని, అందరినీ అందరినీ క్షమించమనేటువంటి విషయాన్ని తెలియపరచలేదు. యేసయ్య చెప్పాడు, నిన్ను నిందించి నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ఆనందించుడి, సంతోషించుడి, పరలోకములో మీ ఫలము అధికమవుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్పిన ఈ మంచి మాట, ఈ మంచి పలుకును మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎల్లప్పుడూ మనము జ్ఞాపకంలో ఉంచుకొని ఆ రీతిగా మనము జీవించటానికి ప్రయత్నం చేయాలి.
యేసయ్య ఇచ్చేటువంటి నిత్య జీవంలోనికి మనం వారసులు కావాలంటే ఆయన నిత్య రాజ్యంలోనికి, ఆయనకు ఒక రాజ్యం ఉన్నదని తెలియపరిచారు. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య చెప్పినటువంటి సువార్తలో మరి మారు మనసు పొందుడి, మరి పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని చెప్పినాడు. ఆ రాజ్యంలోనికి నిన్ను నన్ను ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, మరి అంద ఎవరై ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలయ్యేటువంటి అధికారమును దేవుడు అనుగ్రహిస్తాడని తెలియపరిచాడు. ఆయన పిల్లలైనప్పుడు ఆయనతో ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, అంటే ఆయన రాజ్యంలో మనకు కూడా పాలు కల్పిస్తున్నాడు. కాబట్టి ప్రభువు చూపినటువంటి ఆ మంచి సాదృశ్యాన్ని, ఆ ప్రభువు చూపినటువంటి ఆ మంచి మార్గంలో ఆయన పిల్లలమని మనం నేడు చెప్పుకుంటున్నటువంటి మనము ఆయన ప్రేమను, ఆయన యొక్క క్షమను ఈ లోకములో చాటేటువంటి వారముగా ఉండాలి. అప్పుడే యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణ పునరుత్థానాలకి అర్థం ఉంటుంది. ప్రభువు మరి నీకు నీ ఆయన నిన్ను బయలుపరుచుకున్నందుకు, నీవు ఆయన్ని అంగీకరించినందుకు ఆయన నీ యందు సంతోషించేటువంటి ఒక గొప్ప కార్యం అనేటువంటిది మనము చూడగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ప్రభువు మనకిచ్చిన సమయం అనేటువంటిది చాలా స్వల్పకాలికమైనటువంటిది. కాబట్టి ప్రభువు ఇచ్చినటువంటి సమయంలో ప్రభువును అంగీకరించి, ప్రభువు ఏ విధముగా అయితే తనను హింసించేటువంటి వారిని, నిందించేటువంటి వారిని, తనకు మరణ దండను విధించినటువంటి వారు అందరిని కూడా ఏ విధంగా క్షమించి ఉండారో, వీరెరుగురు గనక వీరిని క్షమించమని ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నారో, మనము కూడా మన చుట్టూ ఉన్నటువంటి మన యొక్క మరి ఎవరైతే మనకి ఆ వైరముగా ఉంటారో, శత్రువులుగా ఉంటారో వారందరిని కూడా ప్రేమించేటువంటి వారముగా, క్షమించేటువంటి వారముగా ఉండాలి. రోమా పత్రికలో మరి పౌలు భక్తుడు చెబుతున్నాడు, పగ తీర్చుట నా పని, ఎవరికి కూడా కీడుకు ప్రతి కీడు చేయవద్దు అంటాడు. శక్యమైనంత వరకు అందరితో కూడా సమాధానముగా ఉండాలని మరి చెప్పటం మనం చూస్తున్నాం. అంతమటిగా కాకుండా మరి మిమ్మల్ని ద్వేషించిన వారిని కూడా ప్రేమించమంటున్నారు, మిమ్మల్ని ద్వేషించినటువంటి వారిని ఆశీర్వదించమని తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శుభ శుక్రవారము మరి యొక్క సిలువలో యేసు ప్రభు వారు పలికిన ఆ ఏడు మాటల్లో ఆ మొదటి మాట, ఈ ప్రార్థనను మన జీవితంలో అనుదినము మన యొక్క జీవితంలో ఈ ప్రార్థనలో ఈ మొట్టమొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రభు పరలోక ప్రార్థనలో కూడా ఈ యొక్క మరి సందర్భాన్ని తీసుకొచ్చి మనకు తెలియపరుస్తున్నారు. అనుదినం మనం పరలోక ప్రార్థనలో కూడా దీన్ని జ్ఞాపకం చేసుకుంటాం. జ్ఞాపకం చేసుకోవటమే కాదు కానీ దానిని పాటించేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు ప్రభువు యొక్క నామము ఘనపరచబడుతుంది. ఆయన మనకు తండ్రి అని దేవుడని చెప్పుకొంచున్నందుకు యేసుక్రీస్తు ప్రభువులు వారు మన యందు సంతోషించి ఆనందించి ఆయన పరలోక మరి ఆశీర్వాదములను మనకు దయచేస్తాడు. దేవుడి చిన్న మాటలను దీవించును గాక. ఆమేన్.